Friends, I'm Mahesh. స్పేసెస్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా యాక్సియం 4 మిషన్లో భాగంగా శుభాంశు శుక్లా అంతరిక్షంలోకి వెళ్లారు. ఆయనతో పాటు అమెరికా, పోలాండ్, హంగేరీ దేశాల వ్యోమగాములు కూడా ఉన్నారు. ఈ మిషన్లో భాగంగా వీరంతా 14 రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉంటారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లాతో ప్రధాని మోడీ ప్రశంసించారు. ఈ మిషన్ భాగంగా మీరు భారత్కు దూరంగా ఉన్న దేశ ప్రజలు హృదయానికి దగ్గరగా ఉన్నారని ప్రధాని మోదీ అన్నారు. ఈ విద్యార్థులు అంతరిక్షాన్ని అన్వేషించాలని కోరికను మరింత పెంచుతుందని ప్రధాని మోదీ తెలిపారు. శుభాంశు శుక్లా ఇది తన ఒక్కడి ఘనత కాదని దేశం మొత్తానికి గర్వకారణమని చెప్పారు. భారత్కు ప్రాతినిధ్యం వహించడం చాలా గర్వకారణం ఉందని అన్నారు. అంతరిక్షం నుంచి భారతదేశాన్ని చూసినప్పుడు అది మ్యాప్లో కంటే చాలా పెద్దగా కనిపించిందని వెల్లడించారు. మనమంతా ఈ భూమిలో భాగమని అనిపించిందని, సరిహద్దులు లేని భావన కలిగిందని చెప్పుకొచ్చారు. ఇక ప్రధాని మోదీ అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చిన శుభాంశు శుక్లా అంతరిక్షంలో ప్రతిరోజు 16 సార్లు సూర్యోదయం, 16 సార్లు సూర్యాస్తమయం చూస్తామని వివరించారు. దేశం చాలా వేగంగా అభివృద్ధి చెందబోతుందని ఆయన అన్నారు. ప్రతిదీ అక్కడ భిన్నంగా ఉంటుందని తెలిపారు. అంతరిక్షంలో ఎదురయ్యే కష్టాలు వివరించారు. ఒక సంవత్సరం శిక్షణ తీసుకున్నానని, అనేక విషయాలు నేర్చుకున్నానని చెప్పారు. అయితే అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల చిన్న పనులు కూడా చాలా కష్టంగా ఉంటాయని తెలిపారు. అంతరిక్షంలో నిద్రపోవడం కూడా ఒక సవాలుగా ఉంటుందని, అక్కడ వాతావరణానికి అలవాటు పడడానికి కొంత సమయం పడుతుందని శుభాంశు శుక్లా తెలిపారు. యాక్సియం 4 మిషన్ లో శుక్లాతో పాటు ఇంకా ముగ్గురు వ్యోమగాములు కూడా వెళ్లారు. ఈ బృందానికి మొత్తం కెప్టెన్ గా బాధ్యతలు వహించాడు శుభాంశు శుక్లా. గురువారం సాయంత్రం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకుంది ఈ మిషన్. వీరు 14 రోజుల పాటు అక్కడే ఉంటారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వెళ్లిన తొలి భారతీయుడిగా, అంతరిక్షంలోకి వెళ్లిన రెండో భారతీయుడిగా శుభాంశు శుక్లా రికార్డు సృష్టించారు. రాకేష్ శర్మ తర్వాత ఈ ఘనత సాధించిన వ్యక్తి ఆయన కావడంతో గమనార్హం. ఈ యాత్ర భవిష్యత్తులో ISRO చేపట్టిన గగన్ వంటి అంతరిక్ష కార్యక్రమాల్లో పునాది వేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ యాక్సియం 4 మిషన్ విజయవంతంగా సక్సెస్ అయిపోయింది ఫ్రెండ్స్. నింగిలోకి వెళ్ళిన ఈ యాక్సియం మిషన్ తిరిగి భూమిపైకి చేరుకుంది ఫ్రెండ్స్. మొన్ననే అక్కడ పరిశోధనలు జరిపిన శుభాంశు శుక్లతో పాటు అందరూ వ్యోమగాములు సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహేష్. Please subscribe.